నమస్కారం. నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం ఒక కిరాయిదారుడి విషయంలో తీర్పు చెప్పడం జరిగింది. ఏకే మహేశ్వరి, విజయభూషణ్ న్యాయమూర్తులతో. కిరాయిదారుణ్ణి ఓనరు బలవంతంగా ఖాళీ చేయించితే అది చాలా తప్పు చేసిన వాళ్ళు అవుతారు. అట్లా ఓనరు జైలు శిక్ష తప్పదు. ఈ విధంగా కిరాయిలో ఉంటున్న టెనెంట్ని బలవంతంగా ఇంటి నుండి బయటకు పంపిస్తే సదరు టెనెంట్ ఖాళీ చేసి వెళ్ళిపోతానని వ్రాసి ఇచ్చినా వినకుండా ఇట్లా బయటకు పంపిస్తే సదరు ఓనరు landlord జైలుకు వెళ్ళవలసి వస్తుందని గౌరవ సుప్రీంకోర్టు ఒక తీర్పు చెప్పడం జరిగింది. కిరాయిదారుడు ఎంత వయసు వాడైనా సరే కావాలని ఆదేశాలను లెక్క చేయకపోతే ఇంటి నుండి బయటకు వెళ్ళిపోవాల్సిందే అని సుప్రీంకోర్టు తీర్పు చెప్పడం జరిగింది. అతను టెనెంట్ వయస్సు 84 సంవత్సరాలు. అతని ఇంటిని ఖాళీ చేసి బయటకు వెళ్ళిపోవాలని supreme court justice AK Maheshwari, justice విజయభూషణ్తో కూడిన డివిజన్ బెంచి తీర్పు చెప్పడం జరిగింది. కిరాయిదారుణ్ణి బలవంతంగా కాకుండా న్యాయబద్ధంగా కోర్టు ద్వారా ఖాళీ చేయించాలి అని గౌరవ సుప్రీంకోర్టు తమ తీర్పులో చెప్పడం జరిగింది.